Welcome to TPN Telugu 24 news channel. Nandipet మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో మంగళవారం రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ఖాతాల్లోకి నేరుగా రుణమాఫీ నగదును వేయడంతో రైతులు ఆనందంతో సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రైతులతో నేరుగా మాట్లాడేందుకు రైతు వేదికలో భారీ ఎల్ఈడి స్క్రీన్లలో రైతులు వీక్షించారు.
రైతు రుణమాఫీ పట్ల సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయకుండా మభ్యపెట్టారు. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ డైనమిక్ లీడర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అవకాశం ఉన్నంత వరకు అభివృద్ధి చేసి తీరుతుందని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ఉన్నా గానీ కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ చేసింది అని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి దమ్మున్న లీడర్ అంటూ కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ 2 లక్షల వరకు పక్కా రుణమాఫీ చేస్తాడని తెలిపారు. అలాగే ఒకటో విడతగా 1,00,000 రూపాయలు, రెండో విడతగా 1,50,000 వరకు, ఆగస్టు 15 వరకు 2 లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ జరుగుతుందని, రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తాడని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు మేతిరి గంగా సాయిలు, సామల దేవదాస్ గౌడ్, జంగిడి దేవదాస్, పోషెట్టి ఎల్ శ్యామరావు, గుండ్ల సురేష్, ఎర్రమలకు వంజర్ లింగోజీ, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన రుణమాఫీని నిలుపుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి నిర్ణయంతో ఉంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎలాంటి కష్టాలు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా ఓర్చి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునడానికి మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రుణమాఫీ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నా పేరు రాలేదు, బ్యాంకులో ఎవరి పేరు రాలేదని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఒకవేళ ఎవరి పేరైనా రాకుండా ఉంటే రెండోసారి కూడా దాని అవకాశం ఉంది. బ్యాంకు పోయి తన పేర్లు తీసుకొని మళ్ళా లిస్టు పంపించడానికి అవకాశం ఉందని బ్యాంకు మేనేజర్లు చెప్పారు. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందవద్దు. 1,00,000, 1,50,000, 2 లక్షల రుణమాఫీ జరగని వాళ్ళు కూడా ఏదైనా టైం ఇస్తారో ఆ టైం లోపల మళ్ళీ పోయి అందరూ బ్యాంకులో పేర్లు చూసుకొని ఆ రుణమాఫీ చేయించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రుణమాఫీలో ఏమైనా అపోహలు ఉంటే బ్యాంకర్ల దగ్గరికి పోయి తెలుసుకోగలరు. మరి ఈ రుణమాఫీ చేయడానికి మా యొక్క గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధంగా ఉండి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అలాగే ఈ 5 సంవత్సరాలు ఎవరికైతే ప్రజలకు మాట ఇచ్చిర్రో ఆ ప్రతి మాటను నిలుపుకోవడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా కొండూరు ప్రజలకు, మరి ఈ రైతు రుణమాఫీ చేసిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, అందరికీ మా కొండూరు ప్రజల తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ, జై రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు.